Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి potato fry. నా స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ అమ్మ ఈ రెసిపీ వీక్కి 3 టైమ్స్ చేసి పెట్టేది. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ కిడ్స్ కూడా చాలా నచ్చుతుంది. ఈ potato fry recipe అన్నది నాన్ స్టిక్లో కన్నా మూకిట్లోనే మరింత టేస్ట్ని ఇస్తుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? మూకిట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 1 స్పూన్ వరకు జీలకర్ర, 8 నుంచి 10 వెల్లుల్లి రేకలు, చిన్నగా చాప్ చేసుకున్న 1.5 కప్ పొటాటో పీసెస్ అనేవి యాడ్ చేసా. మనం ముందుగానే పొటాటో పీసెస్ అనేవి కట్ చేసుకుంటాం కాబట్టి వాటర్లోనే ఉంచేయాలి, ఎందుకంటే బయట ఉంచేస్తే బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోతాయి. ఈ పొటాటో పీసెస్ అనేవి ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మన పొటాటో పీసెస్ అనేవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పొటాటో పీస్ అన్నది ఉడికిపోవాలి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం చిన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు కలిపి మసాలాలంతా ముక్కకు బాగా పట్టించాలి. ఎక్కువగా కలిపేస్తే పొటాటో పీస్ అన్నవి ముద్దగా అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే మన potato fry అన్నది రెడీ. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.